ఆగస్టు 14వ తారీఖున Jr NTR మరియు హృతిక్ రోషన్ కాంబినేషన్లో వచ్చినటువంటి వార్ 2, అదేవిధంగా Rajini kanth మరియు నాగార్జున కాంబినేషన్లో వస్తున్నటువంటి భారీ పాన్ ఇండియా చిత్రాలు రిలీజ్ కాబోతున్న సంగతి తెలిసిందే. అయితే ఈ యొక్క రెండు సినిమాలపై కూడా భారీ ఆశలు ఉన్నాయి, అదేవిధంగా భారీ పోటీ కూడా ఉంది అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నటువంటి విషయము. అయితే ఈ సినిమాకు సంబంధించి తాజాగా రిలీజ్ డేట్ పక్కకు పెడితే ఇప్పుడు వరకు రిలీజ్ అయినటువంటి రెండు ట్రైలర్లను మనము గమనిస్తే మటుకు, అంటే గతంలో రిలీజ్ అయినటువంటి వార్ 2 ట్రైలర్ చాలా ఎక్సలెన్స్ రెస్పాన్స్ను సొంతం కూడా చేసుకుంది. యూట్యూబ్లో 100 మిలియన్ వ్యూస్ కూడా వచ్చి టాప్ ట్రెండింగ్లో నడిచింది అనేది మనము స్పష్టంగా కూడా గమనించుకోవచ్చు. అదేవిధంగా నిన్న రాత్రి రిలీజ్ చేసినటువంటి కూలీ చిత్రానికి సంబంధించి ట్రైలర్ కూడా అద్భుతమైన రెస్పాన్స్ను కూడా సొంతం చేసుకుని యాక్షన్ డ్రామాగా తెరకెక్కింది అనేది కూడా ఇప్పుడు ట్రైలర్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నారు. మొత్తానికి ట్రైలర్ల విషయంలో రెండు సినిమాల యొక్క అబ్జర్వ్ చేస్తే మటుకు చాలా ఎక్స్ట్రాడినరీగా ఉన్నాయి రెండు ట్రైలర్లు అనేది కూడా రెస్పాన్స్ అయితే వస్తుంది. మరి బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ రెండు చిత్రములు ఆగస్టు 14వ తారీఖు తేదీన ఎవరు ముందు చేయి సాధిస్తారో అనేది వేచి చూడాలి. మొత్తానికైతే చూసుకుంటే ఈ యొక్క రెండు ట్రైలర్లు మీరు చూసింటే మీ యొక్క ట్రైలర్లపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.